అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది karthikamasam వెనుక ఉన్న ఒక పవిత్రమైన కథ. మన హిందూ ధర్మంలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేక కథ ఉంటుంది. అందులో karthikamasam శివునికి అంకితం చేసిన పవిత్రమైన నెల. ఒకసారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరి సృష్టిలో శ్రేష్ఠులు, ఎవరి శక్తి అత్యంతం అని తర్కం మొదలుపెట్టారు. ముగ్గురు తమ తమ శక్తి గురించి చెప్పుకుంటూ గర్వంగా చర్చించుకున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి భూమి వరకు ఒక అనంతమైన అగ్నిస్తంభం, jyothrlinga ప్రత్యక్షమైంది. ఆ అగ్నిస్తంభానికి మొదలు ఎక్కడా, చివర ఎక్కడా అని ఎవరికీ అర్థం కాలేదు. అది శివుని అనంత తేజస్విత రూపం. ఆ స్తంభానికి అంతు కనుక్కోవాలని విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు నిర్ణయించుకున్నారు. విష్ణువు వరాహ రూపం ధరించి భూమి లోపలికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు హంసరూపంలో ఆకాశం వైపు ఎగిరాడు. చాలా కాలం వెతికినా ఎవరికీ ఆ అగ్నిస్తంభానికి అంతు కనపడలేదు. విష్ణువు వినమ్రంగా చెప్పాడు, నేను ఆ స్తంభానికి చివర కనుగొనలేకపోయాను. కానీ బ్రహ్మడు అహంకారంతో అబద్ధం చెప్పాడు. నేను చివరి వరకు వెళ్ళి చూశాను అని అబద్ధం చెప్పాడు. దాంతో శివునికి కోపం వచ్చింది. ఆ సమయంలో ఆ అగ్నిస్తంభం మధ్య నుంచి స్వయంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కన్నుల్లో జ్వాల, శరీరం అంతా కాంతివంతం. బ్రహ్మడు అబద్ధం చెప్పినందుకు ఆయన కోపగించుకున్నాడు. శివుడు బ్రహ్మని శపించాడు, అబద్ధం చెప్పిన నీకు భూమిపై ఆలయాలు ఉండవు అని. కానీ విష్ణువు నిజాయితీతో వ్యవహరించినందుకు ఆయనను ఆశీర్వదించాడు. నీ భక్తి యుగ యుగాల పాటు నిలుస్తుంది అని ఆశీర్వదించారు. ఈ సంఘటన జరిగిన రోజు karthikapournami. ఆ రోజు నుంచే శివుని jyothrlinga రూపాన్ని ఆరాధిస్తారు. అందుకే ఈ మాసంలో దీపాలను వెలిగించి శివుణ్ణి పూజిస్తారు. దీపం వెలిగించడం అంటే మనలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించడం. కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. మనమందరం ఈ కార్తీక మాసంలో భక్తితో దీపాలు వెలిగిస్తూ శివుణ్ణి స్మరించుకుందాం. మీ అందరికీ karthikamasam శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.